మనుషుల్లో లక్షణాలు ఏంటి చెప్పినా, కొంతమంది ఏడుస్తుంటే ఆనందపడతారు. ఈ సైకో లక్షణాలు అంటారు వీటిని. దేవుడు మనం ఏడిస్తే ఆనందపడ్డు, మనం ఏడిస్తే ఆయన ఏడుస్తాడు, మనం నవ్వుతే ఆయన నవ్వుతాడు. ఇక్కడ అంటున్నాడు, మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా నేను బాధ పెట్టలేదు, కానీ మిమ్మల్ని బాధ పెట్టకుండా నేను ఉండలేను. మిమ్మల్ని బాధ పెడతాను, బాధ పెట్టి నేను బాధపడతాను. అదే ఎలాగంటే చిన్నపిల్లలు చూసారా, కుదురుండ్రండి అసలు. అందులో ఏలేడతాడు, ఇందులో ఏలేడతాడు. శ్రీకాంత్ గారు అబ్బాయి మరీనండి, అందులో ఏలేడతాడు, ఇందులో ఏలేడతాడు, అన్నింటిలో ఏలెట్టాడు వాడు. ప్రత్యేకించి పెక్కలో ఎడతాడు ఏలాడు పట్టుకెళ్ళి, అందులో ఏలెట్టి ఇందులో ఏలెట్టి ప్రతి దాంట్లో ఏలెట్టి. ఇంకా మా పాప ఏలు కొరికేయాడు మొన్న మధ్య. అన్ని తొండ్ర పనులు అడిగి అన్ని కొరికే రచ్చ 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 చేస్తాడండి వాడు ఉన్నాడంటే అండి. కొంతమంది పిల్లలు అలా కొడుతున్నప్పుడు వాళ్ళ తల్లుల బిహేవియర్ మీరు గమనించారా? కుదురులేని పిల్లల్ని కుదురు ఉండకపోతే చెప్తారు చెప్తారు వినరు. లాగొకటి కొడితే పాట మన కొట్టేసరికి ఆడు ఏడుస్తాడు. ఏడిస్తే మళ్ళీ వాళ్ళ అమ్మ ఏడుస్తుంది. కొట్టేసి కొంతమంది తల్లులు మళ్ళీ ఇలా లగ్గర లాక్కుని మళ్ళీ ఏడుస్తారు. కొట్టడం ఎందుకు, ఏడడం ఎందుకు, కొట్టెందుకు ఏడుస్తుంది? కొట్టకపోతే ఈడు అందులో ఏలెడితే చస్తాడు, ఇప్పుడు కొట్టకపోతే చస్తాడు. కొట్టింది ఎందుకు కొడితే ఆడి మంచికే కొట్టింది, కొట్టెందుకు ఏడుస్తుందంటే చెప్పండి, ఆడు ఏడుస్తున్నాడని ఏడుస్తుంది. సేమ్ దేవుడు కూడా అండి. దేవుడు కూడా ఏంటో చెప్పినా మళ్ళీ కొడతాడు, కొట్టి నవ్వడు, మళ్ళీ ఏడుస్తాడు. ఎందుకు రా ఇలా చేసుకుంటున్నావు, ఎందుకమ్మా ఇలా చేసుకుంటున్నావు, నీకు వద్దని చెప్పి నీకు అర్థమవుతుంది. లాగడు పడేస్తాడు మనకి ఏదో ఒక శ్రమ వేదో ఏదో పడేస్తాడు. ఆ పడి మనం మూలుగుతాం, దేవా ఏంటి ప్రభా అని మళ్ళీ ఆయన వైపు చూస్తాం, ఏడుస్తాడు. ఉండు కొన్ని రోజులు అలా ఉండు అని ఇలా తుడుచుకుని ఉండు అలా ఉండు అంటాడు ఆయన. బాధపడతాడు ఆయన. ఉద్దేశపూర్వకంగా చేయడు. ఎందుకు చేస్తున్నా ప్రభు అంటే మన మంచి కొరకే కొన్ని బాధలు అలా అనుమతిస్తాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, దయాళుడు అని నేర్చుకోవాలి, నెక్స్ట్ కనిపెట్టడం నేర్చుకోవాలి, నెక్స్ట్ విడిపిస్తాడని నేర్చుకోవాలి, నెక్స్ట్ మనం బాధపడినప్పుడు చెప్పండి ఆయన బాధ. మరి బాధపడినప్పుడు మనం వదిలేచ్చు కదా ప్రభు అంటే, అమ్మమ్మ నేను వదిలేస్తాను, మారవుగా, నేను అలా వండేస్తాడు. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. పిల్లలు ఇంజక్షన్ వేస్తారు, పిల్లలకి ఇంజక్షన్. మా పిల్లకి ఇంజక్షన్ వేశారండి మొన్న మధ్య. తొడ ఎంతో వాసిపోయింది, ఇలా వాసిపోయింది. చిన్నపిల్లలకి టీకా ఇంజక్షన్ వేసినప్పుడు తొడలు వాసిపోతాయి. అలా వాసిపోయినప్పుడు మనకి ఎంత బాధ వస్తుందండి. నాకైతే నరసమ్మే అలా చూస్తాను, ఇంకేం అనలేక, ఇంకా అలా ఏమంటాం, ఇంకా ఏం అనలేము ఆవిడని. ఆవిడ నా ఎంక చూసి నవ్వేసి మళ్ళీ పొడిచేద్ది, ఇంకేం చేద్దాం. దగ్గరుండి పొడిపించేది నేను. ఒక దుర్గా సిస్టర్ ఉంది, సిస్టరు నేను మా వైఫ్ దగ్గరుండి వెళ్ళి పొడిపిస్తాం. ఎవరికి? మా పాపకి. ఆ ఇంజక్షన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో మాకు తెలుసు. 2 రోజులు జ్వరం వస్తుంది, గడ్డ అయిపోతుంది, ఐస్ గడ్డలు పెట్టాలి, పాపకు జ్వరం వస్తుంది, చలి జ్వరం 2 రోజులు డే అండ్ నైట్ కంటిన్యూ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. ఇదంతా ఉంటుందని తెలిసినా దగ్గరుండి ఇంజక్షన్ వేయించేది ఎవరు చెప్పండి? పేరెంట్స్గా మనం వేయిస్తాం. పిల్ల ఇంత విలవిల్ల ఆడిపోతుందని తెలుసు కూడా ఎందుకు ఆ ఇంజక్షన్ వేయడం?
ఫ్యూచర్లో తనకి పోలియో రాకూడదంటే చెప్పండి, ఇంజెక్షన్ పడాల్సినదే. జ్వరం తగ్గాలి అంటే ఇంజెక్షన్ పడాల్సినది. అంటే నా పిల్ల ఏడుస్తుందని తెలుసు, దగ్గరుండి నేను ఇంజెక్షన్ చేయిస్తాను. ఎందుకో తెలుసా? నా బిడ్డకు ఆ బాధ మంచిది. ఈ ఉదాహరణలు మీకు గుర్తుంటే దేవుడు ఇదే పదం వాడాడు చూడండి బైబిల్ ఒకసారి. కీర్తన గ్రంథం 103వ కీర్తన ముగించేసుకుందాం. 103వ కీర్తన, 103వ కీర్తన 13, 14 వచనాలు చూడండి.
తండ్రి తన కుమారుల యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి యెడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మట్టి వారమని ఆయన జ్ఞాపకం.
తండ్రి, అది చదవండి మళ్ళీ.
తండ్రి తన కుమారుల యెడల
తండ్రి తన పిల్లల ఎళ్ళ జాలి పడినట్టు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎళ్ళ జాలిపడును.
యెహోవా తన యందు భయభక్తులు జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి
మనం నిర్మింపబడిన రీతి ఆయనకి తెలుసు.
ఆయనకు తెలిసి మనము మట్టి వారమని ఆయన జ్ఞాపకము
మన మట్టి వారమని ఆయన జ్ఞాపకము
చేసుకొనుచున్నాడు.
చేసుకుని జాలి పడిపోతారు. అరే మీరు చేసే పనులు చూస్తే చాలా కోపం తెప్పిస్తే కొడితే మట్టి అయిపోతారు. మీరు కొడితే మట్టిలో కలిసిపోతారు. దేవుడు కొడితే ఏమవుతామండి? హాస్పిటల్కి వెళ్తామా? మట్టిలో పోవడమే ఇంకా శ్మశానానికి. ఆయన కనుక్కుంటాడు, ఈయన కొడితే మట్టిలోకి పోతాడు, మళ్ళీ జాలి పడతాడు. అందుకే చిన్న చిన్న దెబ్బలేస్తాడు అనమాట. కొడతాడు, గద్దిస్తాడు, ఏదో ఒక పాట నేర్పిస్తాడు. అవసరమైతే ఎల్లెళ్ళే బండి మీద నుంచి కూడా కింద పడగొడతాడు. దేవుడు నీ మీద మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని గుద్దాలని గుద్దుతాడు. ఎందుకు చెప్పి నీకు ఏదో ఒకటి నేర్పించాలి. నీకు కుదరలేదు నీ వ్యవహారానికి, నీకు తెలియట్లేదు, నీకు చిన్నపిల్లలు అటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నాడు, ఏదో ఒకటి పడాలి. అనారోగ్య సమస్య, అప్పుల సమస్య, నీకు అలాగైతే కానీ దేవుడు అర్థమవడు. ఇక్కడ చెప్తున్నాడు, మనం మట్టివారం. ఎవరు? మనం మట్టివారం. నిజంగా ఒక మాట నాకు సందర్భం మంచి మాట రాశాడు ఒక కవి. ఏమన్నాడు తెలుసా? క్రైస్తవ కవి. అగ్ని దగ్గరికట, అగ్ని దగ్గరికి మట్టిని తీసుకుని వెళితే, అగ్నికి దగ్గరగా మట్టిని తీసుకుని వెళ్తే మట్టి ఏమవుద్దండి? గట్టిగా అయిపోద్ది. అదే అగ్ని దగ్గరికి మైనాన్ని తీసుకుని వెళ్తే కరిగిపోతుంది. గమనించండి, అగ్ని దగ్గరికి మట్టి వెళితే మట్టి గట్టిగా అయి రాలిపోద్ది, మైన వెళితే మైనం కరిగిపోద్ది. అగ్ని లాంటి శ్రమల్లోనికి నువ్వు మనసెరిగిన మనిషివి, దేవుని మనసెరిగిన మనిషివైతే శ్రమల్లో ఇంకా దేవునికి దగ్గరైపోతావు. నువ్వు మట్లాటాడు అనుకో రాలిపోతావు. నువ్వు మైను లాంటి వాడు అనుకో శ్రమలో కరిగిపోయి మాయమైపోతావు. నువ్వు మట్టివైనా రాలిపోతావు, మైనమైనా కరిగిపోతావు. అదే శ్రమలో దేవుని మనసెరిగిన మనిషివైతే దేవునికి ఇంకా శ్రమలో దగ్గర అయిపోతావు. ఎలాగో చెప్పినా, అమ్మ ఒక్కోసారి కొడుతుంది పిల్లల్ని, పటాలను కొడితే కుదురులేని పిల్లలైతే బస్సు ఆటో ఎక్కి వెళ్ళిపోతారు. అటు నుంచి అటే కొట్టింది అవకాశం కాదు, ఆగరు ఆగరే ఆగరన్న ఆగి వెళ్ళిపోతాడు. ఇక మనసు ఎరిగిన పిల్లలైతే ఏ అమ్మ కొడతాదో చెప్పండి, ఏ అమ్మ కొట్టిందో మళ్ళీ అదే అమ్మను పట్టుకుని కొట్టకమ్మా అంటాడు. అంటే కొట్టిన అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అమ్మను పట్టుకుని అదే బిడ్డ ఏడుస్తుందంటే మీకేం అర్థమవుతుంది చెప్పండి? శ్రమ కలిగినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు ప్రేమరిగిన కుమార్తెవి కుమారుడు అయితే మళ్ళీ మనం ఎవరిని పట్టుకోవాలి చెప్పండి? మనల్ని కొట్టిన దేవుడిని పట్టుకుని, దేవా ఇంక కొట్టకు ప్రభా నేను చచ్చిపోయేలా ఉన్నానని ఆయన పట్టుకుని ఏడవాలి. మనం అలాంటి కాదు, ఆటో ఎక్కేద్దాం చూస్తాం, మనం బస్సు ఎక్కేద్దాం చూస్తాం. ఎక్కడికి వెళ్ళకు, కొట్టుతున్న ఆయన్నే పట్టుకో, ఆయన దగ్గరికి పో. యిర్మీయా నీకు నాకు ఏం నేర్పిస్తున్నాడు? ముగించేస్తున్నాను. ఏం నేర్పిస్తున్నాడు ఆయన? శ్రమలలో మంచోడని కనిపెట్టు, ఏదో ఒక టైం వస్తుంది విడిపిస్తాడు. దయాళుడని నమ్ము, కనిపెట్టు, ఓర్పుగా ఉండు, ఆయన కొరకు ఎదురు చూడు, ఆయన కొరకు మాత్రమే నువ్వు ఆలోచించు. ఎంతగా ఆలోచిస్తావు అంటే ఎటూ కదలకుండా అలా నిలబడు. మనకి శ్రమలు వచ్చినప్పుడు ఈ ఫీలింగ్స్ రావు, కానీ మన శ్రమ వచ్చినప్పుడు మన ఫీలింగ్ అని చెప్పిన శ్రమల చరిత్రలో యోబుకి వచ్చాయి, తర్వాత చెప్పండి నాకే వచ్చాయి. ఇది యోబు ఫీలింగ్. మన యోబులు కాదని గుర్తెట్టుకోండి, మన యోబులం కాదు. యోబుకి సంబంధం లేకుండా వచ్చే శ్రమలు మనకి మనం చేసుకుంటే వచ్చాయి, మనకి శ్రమలు గుర్తుపెట్టు. యోబుకి సంబంధం లేని శ్రమలు మన నెత్తి మీద మనం తెచ్చుకున్న మన నిర్ణయాలు, మనం చేసిన విరుద్ధమైన చర్యలే మన నెత్తి మీదకి వచ్చాయి. అంతే తప్ప యోబులా ఫీల్ అవ్వకండి. యోబుకి మనకే చెప్పండి చాలా దూరం ఉంది. అందుకే ప్రజల ఫీలింగ్ చెప్తున్నారు, ముగించేస్తాను. మీటింగ్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఏమని చెప్తున్నారు చూడండి. 5వ అధ్యాయం 39 వచనం, 5వ అధ్యాయం 39 వచనం.